Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ kakarakaya fry. ఈ kakarakaya fry చేదు లేకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక అర కేజీ కాకరకాయ తీసుకుని ఇలా పలచగా ముక్కల కింద కోసుకోవాలి, రౌండ్గా. ఇలా చేసి మధ్యలో పిక్కలన్నీ కూడా తీసుకున్నానండి. నీటిలో ఉప్పు వేసుకొని అలాగే అందులో కాకరకాయలు వేసుకుని ఒక 5 నిమిషాలైనా సరే 10 నిమిషాలైనా సరే ఉంచాలండి. మినిమం ఒక 5 నిమిషాలైనా సరే ఉంచాలి. అప్పుడు తీసుకుని పక్కన పెట్టుకొని అందులో సరిపడగా సాల్ట్, అలాగే సరిపడగా కారం, అంటే నేను 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఇందులో గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఓ పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఓ పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇందులో కార్న్ఫ్లవర్ కూడా ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను. కార్న్ఫ్లవర్ వేసుకోవడం వల్ల కొద్దిగా కరకరలాడేలా బాగుంటాయి అన్నమాట, అందుకని క్రిస్పీగా ఉంటాయని కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా శనగపిండి కూడా వేసుకుంటున్నానండి. శనగపిండి కూడా ఒక 2 టీ స్పూన్లు, 2.5 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి చూసుకుని వేసుకొని కావాలంటే కొద్దిగా ఎక్కువ కావాలి, మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా లైట్గా అంటే అంటుకోలేనట్టుగా ఉండాలి, మరీ తక్కువ కాదు అలాగని ఎక్కువ కాదు, అంటే ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అలాగే పొయ్యి మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కోటి చొప్పున నేను వేసుకుంటున్నానండి. లేదంటే మనం పకోడీ వేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కొద్ది గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కానీ కాకరకాయ చేదు లేకుండా ఉండాలంటే కంపల్సరీ మీరు ఉప్పులో కొద్దిగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయినా సరే ఉంచిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇలా ఇప్పుడు వేసుకునేట్టుగానే మళ్ళీ వేసుకోవాలండి. చూసారు కదండి, అంతే. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా చేదు కూడా ఉండదండి. ఆయిల్ ఫుడ్ అయినా సరే ఆయిల్ కూడా ఎక్కువగా కూడా లాక్కోదు. అందుకని ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, kakarakaya fry ready.